వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. తెలుగు నూతన సంవత్సరాది క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. sai బంధువులందరూ కూడా ఈ ఏడాది baba అనుగ్రహంతో మీ గ్రహస్థితులు ఎలా ఉన్నా సరే వారి యొక్క అనుగ్రహం మూలంగా మీరు సుఖ సంతోషాలతోటి ఆనందాలతోటి జీవించాలని, మీ జీవితాల్లో నూతన శోభ వికసించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్త సంవత్సరం అనగానే మనందరము కూడా పంచాంగము, రాశి ఫలాలు ఇవన్నీ చూసుకుంటాం. ఆదాయ వ్యయము, మనకు లాభం ఎంత, నష్టమెంత, ఏ గ్రహం యొక్క అనుకూలత మనకుంది, ఏ గ్రహం మనల్ని ఇబ్బంది పెడుతుంది, ఇవన్నీ కూడా సాధారణంగా తెలుగు సంవత్సరాది రోజు మనందరము వాటి పట్ల ఆసక్తి చూపుతాం. కానీ ఎవరికైతే భగవంతుని పట్ల విశ్వాసం ఉంటుందో, తమ జీవితంలో జరిగేటువంటి ప్రతి చర్య భగవంతుడి కృప వల్లనే జరుగుతుందని చెప్పి ప్రగాఢమైనటువంటి విశ్వాసం కలిగి ఉంటారో వారికి నిజానికి ఈ గ్రహస్థితులతోటి సంబంధం లేదు. ఎందుకంటే గ్రహాల యొక్క అనుగ్రహం కంటే కూడా మనం విశ్వసించినటువంటి సద్గురువు, అదేవిధంగా భగవంతుడి యొక్క అనుగ్రహ బలమే గొప్పది. త్యాగరాజు గొప్ప వాగ్గేయకారుడు. ఆయన జీవితంలో అనేక ఎత్తుపల్లాలను చూసినటువంటి వాడు. అంతేకాదు జ్యోతిష్శాస్త్ర ప్రమాణం కూడా తెలిసినటువంటి వాడు. అంతకు మించి శ్రీరామచంద్రమూర్తి యొక్క అనుగ్రహాన్ని అద్భుతంగా అనుభవించినటువంటి వాడు. కొత్త సంవత్సరానికి సంబంధించి ఒకసారి ప్రస్తావన వచ్చినప్పుడు గ్రహబలాల గురించి అందరూ మాట్లాడుకుంటుంటే వారందరి ముందు ఒక పద్యాన్ని ఆసువుగా చెప్తారు. గ్రహబలం కన్నా కూడా శ్రీరామచంద్ర అనుగ్రహ బలమే బలమైనటువంటిది అనేటువంటి పద్యాన్ని ఆసువుగా వారు అక్కడ చెప్తారు. ఇది అక్షర సత్యం. మన యొక్క గ్రహబలాల కంటే, గ్రహస్థితుల కంటే కూడా సద్గురువు యొక్క అనుగ్రహ బలము చాలా విశేషమైనటువంటిది. జ్యోతిష్యము తన పరిధిలోని విషయాలను మాత్రమే చెప్తుంది. కానీ సద్గురువు గ్రహాల యొక్క స్థితులను కూడా మార్చి తన యొక్క భక్తులకు మంగళకరమైనటువంటి జీవితాన్ని ఇస్తారు. అందుకోసము మనం ఏ పరిహారాలు చేయాల్సిన అవసరం లేదు. కేవలం సద్గురువు యొక్క స్మరణ మాత్రమే, ఆయన సేవ మాత్రమే అద్వితీయమైనటువంటి పరిహారం లాంటిది. ఎందుకంటే జ్యోతిషాస్త్రం కూడా చెప్తుంది మనకు గ్రహస్థితి ఏ విధంగా ఉంది, గ్రహస్థితి మనకు ప్రతికూలంగా ఉంటే ఏ పరిహారాలు చేయాలి.
పరిహారాలను కూడా జ్యోతిష్శాస్త్రం సూచిస్తుంది. అదేవిధంగా సద్గురువు చరణాలను ఆశ్రయించినటువంటి వారికి ఒకటే పరిహారము, అనునిత్యము వారి చరణాలను ధ్యానించడం, అనుక్షణము వారి ధ్యాసలో ఉండడం. ఈ యొక్క రెండు పరిహారాలు చేసుకున్నటువంటి వారికి జీవితంలో గ్రహాలు ఇబ్బంది పెట్టవు. ఎందుకంటే గ్రహాలు కూడా సద్గురువును ప్రేమిస్తాయి, ఆరాధిస్తాయి. మనందరము భయపడేటువంటి శనేశ్వర మహారాజు తన గురువు యొక్క కాలభైరవ స్వామి మాట వింటాడు. అల్టిమేట్గా అన్ని గ్రహాలు కూడా గురువు యొక్క మాటను అవి గౌరవిస్తాయి. కాబట్టి గురు చరణాలను ఆశ్రయించినటువంటి వారికి గ్రహ ప్రతికూలమనేటువంటి తాపం వారి వద్దకు చేరదు. ఇది అక్షర సత్యం. అంతేకాదు, మనము ఎన్ని పరిహారాలు చేసినా ఇవ్వనటువంటి ఫలితాన్ని సద్గురువు పట్ల అచంచలమైనటువంటి విశ్వాసం మాత్రం ఖచ్చితంగా అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. మనం శ్రీ sai సచ్చరితలో చదువుతాం కదా, దాము అన్నాకు అసలు సంతానమే లేరు. అనేక యాగాలు చేస్తారు, అనేక రకాలైనటువంటి ప్రదేశాల్లో పుణ్యకార్యాలు చేయిస్తాడు. జ్యోతిష్యులు వీళ్ళందరూ చెప్తారు, అయ్యా అనవసరంగా డబ్బు ఖర్చు, అసలు నీ రాతలోనే లేదు, రాతలో లేనిది ఎక్కంచి అవుతుంది అన్నారు. కానీ బాబాకు దాము అన్న పట్ల దయ కలిగింది. దాము అన్న అడగకముందే మామిడి పళ్ళను తనకు ప్రసాదంగా ఇచ్చి కొడుకులను అనుగ్రహిస్తారు శ్రీ sai భగవానుడు. మరి జ్యోతిష్శాస్త్ర నిపుణులే చేతులెత్తేశారే, అనేక యాగాలు అనేక క్రతువులు ఇవ్వనటువంటి ఫలితాన్ని కేవలం ఒక్క సద్గురువు యొక్క వాక్కు చేత, సద్గురువు తమ హస్తాల నుంచి ప్రసాదించినటువంటి ఆ మామిడి పండ్లు అనేటువంటి ప్రసాదం చేత ఏ విధంగా దాము అన్నాకు సంతానం కలిగారు అంటే, ఇక్కడ జ్యోతిష్శాస్త్రం కంటే కూడా గ్రహస్థితులు ఎంత ప్రతికూలంగా ఉన్నా, నీ రాతలో లేనటువంటిదైనా సరే శ్రీ సాయిబాబా ఇవ్వదలుచుకుంటే ఖచ్చితంగా 100కి 100% ఇస్తారు. షిరిడీలో శ్రీరామనవమి పండగ కూడా ఒక కృతజ్ఞత పూర్వకమైనటువంటి భావనతో ప్రారంభమైనటువంటిది. గోపాలరావు గుండు పోలీస్ అధికారి, సబ్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తూ ఉంటారు కోపర్గావ్లో. పుత్ర సంతానం లేక దిగులుతో ఉంటాడు. మంచి ఉద్యోగము, సంపాదన అంతా ఉంటుంది, కానీ కొడుకు లేడు. బాబాను తొలిసారి దర్శించుకున్నప్పుడు అడుగుతాడు, బాబా నాకు ఒక కొడుకును అనుగ్రహించు అని చెప్పి.
baba యొక్క అనుగ్రహంతో గోపాలరావు గుండుకు కొడుకు పుడతాడు. అందుకనే కదా శ్రీ సాయిబాబా అడిగినటువంటి వారికి వారి జీవితాల్లో లేనటువంటివి, వారి రాతలో లేనటువంటి దాన్ని ఆయన అనుగ్రహిస్తున్నారు. అటువంటి సాయిబాబా గౌరవార్థం మనం ఒక ఉత్సవాన్ని ప్రారంభించాలని చెప్పి శ్రీరామనవమి రోజు ఉరుసు జెండా ఉత్సవాలను గోపాలరావు గుండు ప్రేరణ చేత ప్రారంభమవుతాయి. baba యొక్క కీర్తి పతాకాన్ని ద్వారకామాయి పైన ఉంచాలనేటువంటి గోపాలరావు గుండు దాము అన్నని అడుగుతాడు, నీకు కూడా baba పుత్రులను అనుగ్రహించారు కదా, baba గౌరవార్థం నువ్వు ఒక జెండా తీసుకురానన్నారు. ఈరోజు ఆ కుటుంబానికి baba ఇచ్చినటువంటి గొప్ప వరం, ద్వారకామాయి పైన దాము అన్న కుటుంబానికి చెందినటువంటి జెండా ఎప్పుడూ రెపరెపలాడుతుంది. నానాసాహెబ్ నిమోన్కర్ కుటుంబానికి చెందినటువంటి జెండా ఇప్పటికీ రెపరెపలాడుతుంది. ఇటువంటి అరుదైనటువంటి అద్భుతమైనటువంటి అవకాశాలను baba తన భక్తులకు అనుగ్రహించారు. ఎందుకు అనుగ్రహించారు? వారి రాతల్లో లేనటువంటిది, వారి జాతకాల్లో లేనటువంటిది అనుగ్రహించినందుకు వారు జీవితాంతం కృతజ్ఞులై ఉన్నారు. వారి జీవితాంతమే కాదు, వారి వారసులకు కూడా చెప్పారు. దాము అన్న వారసులను చూస్తే ముచ్చటేస్తుంది ఇప్పటికీ కూడా. ప్రతి ఏడాది శ్రీరామనవమికి నగీషీ జెండాను తీసుకొచ్చి ద్వారకామాయి పైన దాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఊరంతా కూడా సంబరం చేస్తారు ఆ రోజు. షిరిడీ పురవీధుల్లో జెండాను ఊరేగించి ఆ జెండాను సమాధి మందిరంలో సమాధికి తాకించి ఆ తర్వాత ద్వారకామాయి పైన దాన్ని ఎగరవేస్తారు. ఇట్లా baba యొక్క అనుగ్రహం పొందినటువంటి వాళ్ళు నిజంగా ఆ రోజు అదృష్టవంతులు. ఆ రోజు baba పట్ల కృతజ్ఞతతో ఉన్నటువంటి భక్తులు వారి జీవితాలు ఈరోజు ధన్యమయ్యాయి. పితాలే మూర్ఛ రోగం ఉన్నటువంటి కొడుకుని తీసుకొని వస్తారు. అందరూ అంటారు కష్టం, వాడు ఇంకెన్ని రోజులు బతుకుతాడు, 4 సార్లు గట్టిగా మూర్చొస్తే పోతాడు, కష్టం అని చెప్పి అందరూ అన్నా సరే baba మీద విశ్వాసంతో షిరిడీకి వస్తాడు. వచ్చిన తర్వాత పిల్లవాడు విపరీతమైనటువంటి మూర్ఛ వస్తుంది ద్వారకామాయిలోకి రాగానే. తల్లి భయపడుతుంది, అరే రే పెనంలో నుంచి పొయ్యిలో పడ్డట్టుందే, ఏంది నా కొడుకు పరిస్థితి అనుకుంటుంది. తర్వాత వాళ్ళు బసకు పోయి కొడుకు కాస్త విశ్రాంతి తీసుకున్న తర్వాత మామూలు స్థితికి వచ్చిన తర్వాత ద్వారకామాయికి వస్తే baba చెప్పినటువంటి మాటలు, మీ ఆలోచనలు, ఆందోళనలు, భయోత్పాదాలు ఇప్పుడు చల్లబడ్డాయా? ఎవరికైతే నమ్మకం, విశ్వాసం ఉంటుందో, ఎవరికైతే ఓపిక ఉంటుందో వారికి ఇక్కడ సత్ఫలితాలను పొందుతారు వారిక్కడ అని చెప్పి చెప్తారు. వాస్తవం ఇది. మన స్థితి బాగలేదనో, మనకు అరిష్టం పట్టిందనో, ఈ ఏడాది గ్రహస్థితి బాగలేదో అని చెప్పి ఎవరము కూడా కుమిలిపోవాల్సినటువంటి అవసరం లేదు. baba చెప్పినటువంటి ఈ రెండు మాటలు, మీ ఆలోచనలు, భయాందోళనలు ఇవన్నీ కూడా తీరిపోయినప్పుడు, మీలో ఆందోళన తగ్గినప్పుడు, ఓపికతో మీరు ఉన్నప్పుడు ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలని నేను ఇస్తాను అని చెప్పి baba చెప్పినటువంటి మాట చాలా అద్భుతమైనటువంటిది. మనందరము కూడా ఎవ్వరము గ్రహస్థితులను చూసి భయపడాల్సినటువంటి అవసరం లేదు. సచ్చరితలో అనేక సందర్భాల్లో అనేక మంది భక్తుల యొక్క కథలను మనం చదువుతాం. ఇక జీవితం అయిపోయిందనుకున్నారు, జీవితంలో ఇక నేనేమీ సాధించలేననుకున్నాడు అంబడేకర్. baba పట్ల గొప్ప భక్తి శ్రద్ధలు కలిగినటువంటి వాడు. కానీ విధి యొక్క నాటకం, అతని యొక్క కర్మానుసారం ఉద్యోగం పోతుంది, ఏ పని చేసినా ఒక్క రూపాయి కూడా కలిసిరా లాభం లేదని చెప్పి షిరిడీకి వచ్చి షిరిడీలోనే బలవన్మరణం పొందాలనుకుంటాడు. అటువంటి అంబడేకర్కు సగనమేర్ నాయక్ ద్వారా అక్కల్కోట మహారాజు యొక్క జీవిత చరిత్రను ఇప్పించి, ఆ జీవిత చరిత్రలో సరిగ్గా తీయగానే ఒక భక్తుడు ఆత్మహత్య చేసుకోబోతుంటే బావిలో దూకిన తర్వాత అక్కల్కోట స్వామి అతన్ని పైకి లేపి కూర్చోబెట్టి చెప్పినటువంటి మాట, ఈ జన్మలో నువ్వు అనుభవించాల్సినటువంటి దాన్ని అనుభవించకుండా నువ్వు బలవన్మరణం చెందితే మరు జన్మలో కూడా ఇదే నువ్వు అనుభవించాల్సి ఉంటుందనేటువంటి విషయాన్ని అంబడేకర్ గ్రహిస్తాడు. ఆ తర్వాత baba అంబడేకర్కు జ్యోతిష్య శాస్త్రానికి సంబంధించినటువంటి పుస్తకాన్ని అనుగ్రహిస్తాడు. దాన్ని ఔపోసన పడతాడు. ఆ తర్వాత జ్యోతిష్యంలో గొప్ప నిష్ణాతుడవుతాడు. ఆ జ్యోతిష్యం ద్వారా సంపన్నుడవుతాడు. కోల్పోయినటువంటి ఆస్తినంతా తిరిగి పొందుతాడు. ఒక మంచి స్థితిలో పూణేలో స్థిరపడతాడు. దీనంతటికీ కావలసినటువంటిది ఓపిక. చాలామంది ఏదో జరిగిపోతుందని అనేక ప్రాంతాలకు తిరుగుతూ ఉంటారు, రకరకాల పూజలు చేస్తూ ఉంటారు, రకరకాల శాంతులు చేస్తూ ఉంటారు. baba పైన విశ్వాసం ఉంచి ఓపికతో ఉన్నటువంటి వారికి వారి పరిహారాలన్నీ కూడా baba నే చేస్తాడు. పురందరేకు కొడుకు పుడతాడు, మూలా నక్షత్రంలో పుడతాడు. తల్లి బంధువులు మొత్తుకుంటారు, అరే మూలా నక్షత్రంలో పుట్టాడు, నీకు అరిష్టం, నీకు ప్రాణగండం ఉంటుంది, చేయాల్సిన పరిహారాలు చెయ్యి అని అంటాడు. నేనే పరిహారం చేయాల్సినటువంటి అవసరం లేదని చెప్పి షిర్డీకి వచ్చి కూర్చుంటాడు. తల్లి తన తమ్ముడు ద్వారా అడిగిస్తుంది, వాడు నా మాట వినట్లేదు, కనీసం baba నైనా చెప్పమని చెప్పేదైనా పరిహారాలు చేసుకోమని అని అంటే baba చెప్పినటువంటి మాట, వాడు నావాడు కదా, వాడికి నేను తప్ప మరొకరు తెలవరు, తెలియనటువంటి వారి వద్దకు వెళ్ళి ఎటువంటి పరిహారాలు వాడు చేస్తాడు, కాబట్టి వాడు చేయాల్సినటువంటి పరిహారాలన్నీ నేను చేసేసాను. చూశారు కదా వాడికి ఏమైనా జరిగిందా? కొడుకు పుట్టి 4 నెలలైంది కదా, మరి అరిష్టమైతే పురంధరకి ఏదైనా జరగాలి కదా, ఎందుకు జరగలేదు? వాడు చేయాల్సినవన్నీ నేను చేసేసాను అని చెప్పి baba అంటారు. ఎవరమైతే మనము ఓపికతో ఉండగలుగుతామో, విశ్వాసంతో ఉండగలుగుతామో, గ్రహస్థితులకు సంబంధించినటువంటి ఏ పరిహారాలు అయితే మనం చేయాలో అవన్నీ కూడా మన తరఫున baba చేయించేస్తాడు. ఎందుకంటే baba చాలా సులువైనటువంటి మార్గం ద్వారా, చాలా సులువైనటువంటి పద్ధతుల ద్వారా baba మన పరిహారాలన్నీ కూడా ఆయన తొలగిస్తాడు. భగవంతుడి పట్ల విశ్వాసం ఉండాలనే కానీ అసాధ్యమైనటువంటిది ఏది ఉండదు. బెంగళూరులో ఒక ప్రభుత్వ ఉద్యోగి, అతను రామభక్తుడు. రాముడి పైన ఎంత విశ్వాసమో హనుమంతుని పైన కూడా అంత భక్తి శ్రద్ధలు ఉంటాయి. ఒకసారి తను హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేసుకుంటే హృద్రోగం అంటే గుండెకు సంబంధించినటువంటి సమస్య ఒకటి బయటపడుతుంది. డాక్టర్లు చెప్తారు ఖచ్చితంగా ఆపరేషన్ చేయాల్సిందే, చేయకపోతే చాలా ప్రమాదం, మీకు ఎప్పుడైనా సరే స్ట్రోక్ రావచ్చు అని చెప్తారు. రాత్రంతా శ్రీరామచంద్రమూర్తిని ధ్యానిస్తాడు. శ్రీరామచంద్రమూర్తిని ధ్యానిస్తున్నప్పుడల్లా కూడా హనుమంతుడి యొక్క హృదయం కనిపిస్తుంది. హనుమంతుడు హృదయంలో తన హృదయాన్ని చీల్చి చూపెడతాడు కదా రాముణ్ణి, ఆ దృశ్యమే కనిపిస్తుంది. హనుమాను ప్రాధేయపడతాడు, హనుమా, నా ఒంటిపైన కత్తిఘాటు పడకుండా నన్ను బాగు చేయలేవా? ఆయన ఏదో జరుగుతుందనేటువంటి భయం కాదు ఆయన, లేకపోతే భగవంతుని పైన విశ్వాసం లేక కాదు. తనకేందంటే ఎప్పుడూ కూడా ఒంటిపైన ఏ రోజు కత్తి పెట్టించుకోలే, కనీసం సెలైన్ కూడా పెట్టించుకోలే ఎప్పుడు. ఎందుకంటే ఎప్పుడు రామనామం అనేటువంటి అనుభూతిలో ఉన్నటువంటి వారికి ఏ రోగాలు దరిచి. ఇది కూడా ఒక పరీక్ష. భగవంతుడి పట్ల విశ్వాసం ఉందా లేదా అనడానికి కూడా ఇది ఒక పరీక్ష ఆయనకు ఎదురైనటువంటి. ఆంజనేయ స్వామిని ప్రాధేయపడతాడు, ఆంజనేయ, నా ఒంటిపైన కత్తి పెట్టకుండా నాకు ఈ రోగం నివారణ జరిగితే నీకెంతో ఇష్టమైనటువంటి రామకథను ప్రతిరోజు నేను చెప్తూ ఉంటాను. అంతేకాదు, సుందరాకాండలో నీ యొక్క వైభవాన్ని నేను అందరికీ వివరిస్తాను. ఒక 15 రోజుల తర్వాత డాక్టర్ దగ్గరికి రివ్యూకి వెళ్తాడు. వెళ్ళినప్పుడు డాక్టర్ మరొకసారి పరిశీలించి, నేను మద్రాసులో ఉన్నటువంటి సీనియర్ డాక్టర్ని సంప్రదించాను, మీ రిపోర్ట్స్ని పంపించాను. అతను అన్నాడు, మందులతో పడ్డటువంటి ఆ బ్లాక్ను తొలగించవచ్చు, చాలా చిన్న బ్లాక్ అది, దాన్ని తొలగించవచ్చు అని అన్నాడు. కాబట్టి ఆపరేషన్ అవసరం లేదు అని అంటాడు. ఆశ్చర్యపోతాడు. అంతకుముందు మీరు ఆపరేషన్కు సిద్ధపడాలి, ఆపరేషన్ చెయ్యంది కష్టమని చెప్పినటువంటి డాక్టరే కేవలం మందులతో తగ్గుతుందన్నాడు. అంటే భగవంతుని పైన ఉన్నటువంటి విశ్వాసం. భగవంతుడు మనకి ఇటువంటి పరీక్షలు పెడుతూనే ఉంటాడు. పరీక్షలు పెట్టినప్పుడు ఓపికతో ఉన్నటువంటి వాళ్లకు చాలా సరళమైనటువంటి పరిష్కారం లభిస్తుంది. ఆ తర్వాత అతను తన జీవిత పర్యంతము కూడా అత్యంత సరళమైనటువంటి భాషలో పిల్లలకు అర్థమయ్యే విధంగా రామకథను రాసుకొని ప్రతి ఆదివారం తన ఇంట్లో రామకథను వినిపించేటువంటి వారి పిల్లలకు. అంతేకాదు, జిజ్ఞాస ఉన్నటువంటి వాళ్లకు సుందరాకాండను కూడా అత్యంత సులువైనటువంటి భాషలో రాసుకొని ఆ సుందరాకాండను వినిపించేటువంటి వారు. మనము గత 9 సంవత్సరాలుగా శ్రీరామనవమికి గోధుమల అర్పణాన్ని చేస్తూ ఉంటాం. చాలామంది జ్యోతిష్యులు చెప్తూ ఉంటారు కదా, ఆరోగ్యం, ఇతరత్ర అనేక సమస్యలకు ముఖ్యంగా సూర్యుడికి సంబంధించి గోధుమలను సమర్పణ చేస్తే మంచి జరుగుతుందని చెప్తారు. ఆ సమర్పణ ఏదో సద్గురు చరణాలకు చేసామనుకోండి, దాని ఫలితం ఇంకా ఎన్నో రెట్లు పెరుగుతుంది అనమాట. శ్రీరామనవమికి గోధుమల అర్పణంలో పాల్గొన్నటువంటి వాళ్ళ యొక్క లీలలు ఒక పుస్తకమే రాయొచ్చు, అన్నీ ఉన్నాయి. పోయిన సంవత్సరము జరిగినటువంటి ఒక 2 లీలలు మీకు చెప్తాను. ఒక ఆవిడకు జ్యోతిష్యుడు చెప్పాడు, ఉగాది తర్వాత జ్యోతిష్యుని దగ్గరికి పోతే, అమ్మ మీకు లంగ్స్ సంబంధించినటువంటి సమస్యలు ఈ సంవత్సరం వస్తాయి. ఎటువంటి సమస్య అంటే ప్రాణాపాయానికి సంబంధించినటువంటిది, ప్రాణం కూడా పోవచ్చు అని చెప్పి చెప్పాడు. ఆవిడ భయపడిపోయింది. భయపడిపోయి మన వరాల sai మందిరానికి, ఇది 2022లో అనుకుంటా, వరాల sai మందిరానికి వచ్చింది. ఆమెకు భయం ఏంటంటే కరోనా వచ్చి దగ్గర కాస్త లంగ్స్లో ప్రాబ్లం, అదేమైనా తిరగబెడుతుందేమో, ఎక్కువైతుందేమో అనేటువంటి భయం వచ్చి అర్పణం చేసింది. అర్పణం చేసి తను ఒకటే కోరుకుందట, baba జ్యోతిష్యుడు అన్నాడు 6 నెలల తర్వాత నీకు సమస్య వస్తుందన్నాడు. ఆ సమస్య రాకముందే baba సరిగ్గా 6 నెలలకు నీ సమాధి ఉత్సవం జరుగుతుంది. సమాధి ఉత్సవం లోపు నన్ను, సమాధి ఉత్సవం రోజైనా పర్వాలేదు, నన్ను తీసుకెళ్ళలేదంటే తీసుకెళ్ళిపో, నేను ఈ లంగ్స్ సంబంధిత వ్యాధితో నేను పడలేను, దాన్ని భరించలేను. ఒకవేళ నేను మీ సమాధి ఉత్సవంలోపు నన్ను తీసుకెళ్ళకపోతే కానీ నన్ను నువ్వు సురక్షితంగా ఉంచాలి, ఆ తర్వాత దాన్ని నేను భరించలేను అని చెప్పి చెప్తుందనమాట. 6 నెలలు గడుస్తాయి, సమాధి ఉత్సవం అయిపోతుంది. అయిపోయిన తర్వాత కూడా తనకు ఎటువంటి ఇబ్బంది లంగ్స్లో రాలేదు. శ్రీరామనవమి అర్పణంలో ఆమె కోరుకున్నటువంటిది ఒకటే, baba నీ సేవ కోసం నన్ను ఇంకా కొన్ని రోజులు ఉంచదలుచుకుంటే ఉంచు, లేదంటే ఈ 6 నెలల లోపు తీసుకెళ్ళిపో, 6 నెలల తర్వాత నాకు సమస్య ఉందన్నాడు జ్యోతిష్యుడు అని చెప్పి ఏ విధంగా అయితే కోరిందో నిజంగా 6 నెలల తర్వాత కూడా ఆమెకు ఏ సమస్య ఉత్పన్నం కాలేదు. ఆ తర్వాత ఆవిడ దాదాపు 28 సంవత్సరాలు టీచర్గా, గవర్నమెంట్ టీచర్గా పనిచేసి రిటైర్ అయింది. తన జీవితం అంతా తర్వాత baba తన లంగ్స్ వ్యాధి రాకుండా కాపాడినందుకు తన జీవిత పర్యంతము పిల్లలకు ఉచితంగా ట్యూషన్ చెప్పాలి, అది కూడా స్లమ్ ఏరియాలో ఉన్నటువంటి పిల్లలకు అని చెప్పి తమ ప్రాంతానికి దగ్గరలో ఉన్నటువంటి ఒక బస్తీలో ఒక కమ్యూనిటీ హాల్లో రోజు సాయంత్రం 5 గంటల నుంచి 7 గంటల వరకు పిల్లలందరికీ కూడా ట్యూషన్ చెప్తుంది. అంటే ఇక్కడ 2 విషయాలు మనం గుర్తుపెట్టుకోవాలి. సద్గురువు పట్ల పరిపూర్ణమైనటువంటి విశ్వాసం ఉండి మనకు ఓపిక ఉంటే ఖచ్చితంగా ఆయన మనల్ని ఆపద నుంచి, మనకున్నటువంటి గ్రహస్థితి నుంచి బయటపడేస్తాడు.
రెండవది, మనం బయటపడ్డ తర్వాత మన కొత్త జీవితం వచ్చిన తర్వాత ఏం చేయగలుగుతాం మనం అనేటువంటిది మాత్రం తప్పకుండా మనం నిర్ణయించుకోవాలి. శ్రీరామనవమికి ఈ గోధుమల అర్పణం ఎంత మహత్తు కలిగినటువంటిదంటే, నేను చాలామంది sai భక్తుల్ని ప్రత్యక్షంగా చూశాను. తర్వాత జరిగినటువంటి వాళ్ళు మా దృష్టికి రానటువంటి లీలలు అనేకం ఉంటాయి. పోయిన సంవత్సరము ఒక ఆవిడ 16 నెలల బాబుని తీసుకొని వరాల sai మందిరానికి వచ్చింది. వచ్చి గోధుమల అర్పణానికి దక్షిణ సమర్పించింది. అప్పుడు కూడా ఇంతే అమౌంట్ పెట్టాం, 1515 రూపాయలు సమర్పించి, అన్నా ఒక్కసారి ఈ బాబును baba పాదాల దగ్గర పడుకోబెట్టరా అంది. సరే అని చెప్పి పాదాల దగ్గర పడుకోబెట్టి ఇచ్చాను. ఏంటమ్మా సమస్య అని అడిగా. అన్నా సంవత్సరం దాటకముందే పిల్లలు అల్లరి చేస్తుంటారు, చాలా యాక్టివ్గా ఉంటారు. ఈ పిల్లవాడు నవ్వడు, ఏడవడు, ఎక్కడ పడేస్తే అక్కడ ఒక జీవోత్సవంలాగా ఉంటాడు. చాలామంది చెప్తూ ఉన్నారు వీడికి బుద్ధిమాంద్యంతో పుట్టినట్టున్నాడు. జ్యోతిష్యం దగ్గరికి వెళ్తే వీడు 2.5 సంవత్సరాలకు మించి బ్రతకడని చెప్పాడు. నాకేమో కలగక కలగక బిడ్డ కలిగాడు. ఇచ్చిన బిడ్డ పూర్ణాయుష్ లేకపోతే నాకేం సంతోషంగా ఉంటుంది. అందుకని ఎంతో విశ్వాసంతో baba పట్ల శ్రీరామనవమికి గోధుమలు అర్పణం చేయడానికి వచ్చాను అని అంది. సరే అమ్మా, baba ఈ పిల్లవాడికి గనక ఆయుష్ ఉండి ఈ పిల్లవాడు చేయాల్సినటువంటి మంచి పనులు ఈ భూమి మీద ఈ జన్మలో ఉంటే తప్పకుండా baba అనుగ్రహం ఉంటుందమ్మా అని చెప్పి పంపించాను. మొన్న 4వ తేదీ రోజు గురువారం రోజు మళ్ళీ కొడుకుని ఎత్తుకొని వచ్చింది. వాడిప్పుడు 2.5 సంవత్సరాలు. వాడిని కింద దింపగానే పరిగెత్తుకుంటా వచ్చి baba పాదాలను పట్టుకున్నాడు. గుడంతా కూడా అల్లరి చేస్తూ తిరుగుతూ ఉన్నాడు. మామూలుగా పిల్లవాళ్ళు చేస్తారు కదా అని చెప్పి నేను వాస్తవానికి నా అమ్మాయిని గుర్తుపట్టలేదు ఎవరనేది. అమ్మాయి వెళ్తూ వెళ్తూ అన్న గుర్తుపట్టారా అంది. లేదమ్మా అన్న, పోయిన సంవత్సరం శ్రీరామనవమికి అర్పణం కోసం వచ్చాను కదన్నా, ఈ బాబు జీవోత్సవంలా ఉన్నాడు, 16 నెలల బాబు అని చెప్పి వచ్చాను కదా, అర్పణం చేసినటువంటి రెండో నెల నుంచి వీడిలో చలనం వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంతకుముందు వాడు ఎంత మందబుద్ధితో ఉన్నాడో ఇప్పుడు అంత షార్ప్ అయిపోయాడు. జ్యోతిష్యుడు చెప్పినటువంటి ఆ 2.5 సంవత్సరాల సమయం కూడా అయిపోయిందన్నా. నా బాబుకు baba ముఖ్యంగా వరాల sai గోధుమల అర్పణం పూర్ణ ఆయుష్నిచ్చిందని చెప్పి ఎంతో సంతోషంగా చెప్పింది. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, sai అనుగ్రహ బలం ముందు ఏ గ్రహస్థితులు కూడా మనల్ని ఏమీ చేయవు. సద్గురువు పట్ల అచంచలమైనటువంటి విశ్వాసం, అదేవిధంగా ఎప్పుడూ కూడా sai మార్గంలో ఉన్నటువంటి సేవలో పాల్గొనడం.
శ్రీరామనవమికి మనం గోధుమలు అర్పణం చేస్తున్నాం కదా, కొత్త ఏడాది ఈరోజే ప్రారంభమైంది కదా, ఈ ఏడాదిలో మీ గ్రహస్థితులు ఎలా ఉన్నాయనేటువంటి నాకు తెలియదు. వాటిని పట్టించుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదని నేను చెప్తాను. మీ గ్రహస్థితులు ఎలా ఉన్నా సరే సద్గురు శ్రీ సాయిబాబా చరణాలకు ఈ ఏడాదిలో మనం చేసేటువంటి గోధుమల అర్పణం ద్వారా ఖచ్చితంగా మన గ్రహస్థితులు ఆయన మారుస్తాడు, మనకు మంచి అనుగ్రహం దొరుకుతుంది. గ్రహబలం కంటే కూడా సద్గురు యొక్క అనుగ్రహ బలం ఎంతో గొప్పది. ఇది ఈరోజు కార్యక్రమం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.